Jr NTR అసలు ఈ పేరు తెలియని వారంటూ ఉంటారా? tollywood సంగతి తెలిసిందే. మన యంగ్ టైగర్ ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక హిందీలో ఇప్పుడు వార్ టూ సినిమా చేస్తున్నాడు కాబట్టి హైప్ మామూలుగా లేదనే చెప్పాలి. ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ వచ్చింది కాబట్టి మొత్తం వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. మొన్నే కదా మన హీరో జపాన్ వెళ్ళొచ్చాడు. అక్కడ ఫ్యాన్స్ ప్రేమకి కూడా ముగ్ధుడయ్యాడు. అయితే సినిమా వాళ్ళకి తన పాత్రకి తగినట్లుగా అపీల్ను మార్చుకోవడం కొత్త కాదు. అప్పుడప్పుడు డైట్లు, రిగరస్ వర్కౌట్లు, ఒక్కోసారి బరువు పెరగడం తగ్గడం జరుగుతూనే ఉంటాయి. అలాంటి వారిలో ఎన్టీఆర్ కూడా ఒకరు. యమదొంగ కోసం తొలిసారి బరువు తగ్గిన ఎన్టీఆర్ తరువాత తాను చేసిన పాత్రలకి తగినట్లుగా బాడీ షేప్ మారుస్తూ వచ్చారు. కానీ ఈ మధ్య ఆయన నెమ్మదిగా బాగా స్లిమ్ అయిపోవడం మీద సోషల్ మీడియాలో పెద్ద చర్చే నడుస్తుంది. ఇటీవల మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్ మరియు Arjun son of Vyjayanthi pre release ఈవెంట్లో ఎన్టీఆర్ కనిపించినప్పుడు ఆయన స్లిమ్ లుక్ అందరినీ దృష్టిని ఆకర్షించింది. ఆ తరువాత ఓ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో ఎన్టీఆర్ హోటల్ సిబ్బందితో కనిపించగా ఇంకాస్త స్లిమ్గా కనిపించాడని చెప్పుకుంటున్నారు. దీంతో జాతీయ మీడియా కొన్ని ఆర్టికల్స్లో ఎన్టీఆర్ వెయిట్ లాస్ వెనుక ఓజెంపిక్ ఇంజెక్షన్ ఉందా అని ప్రశ్నిస్తుంది. కొన్ని సోషల్ మీడియా యూజర్లు కూడా ఇదే అనుమానం వ్యక్తం చేయడంతో ఆ వార్తలు మరింత హాట్ టాపిక్గా అయ్యాయి. అయితే ఇదంతా పుకార్లే అని ఎన్టీఆర్ టీం కూడా క్లారిటీ ఇచ్చేసింది. ఓజెంపిక్ అంటే ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ట్రెండింగ్ అవుతుంది? ఓజెంపిక్ అనేది అసలు టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారికి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసే మెడిసిన్. ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ స్లో చేస్తుంది, ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచుతుంది. అయితే ఈ మందుతో వెయిట్ లాస్ కూడా జరుగుతుందని గుర్తించి ఇటీవల కొంతమంది డాక్టర్లు దాన్ని ఆఫ్ లేబుల్గా వెయిట్ మేనేజ్మెంట్ కోసం కూడా వినియోగిస్తున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ లుక్ మారడం చూసిన ఫ్యాన్స్ అండ్ నెటిజన్స్ ఇదే దిశగా అనుమానాలు పెట్టడం వల్ల ఓజెంపిక్ అనే పేరు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ట్రెండింగ్గా మారింది. ఈ gossips పై ఎన్టీఆర్ టీం తేల్చి చెప్పేసింది. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేయబోయే సినిమా కోసం స్పెషల్ లుక్ రెడీ చేస్తున్నాడు. అందుకే దానికి తగినట్టుగా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నాడని క్లియర్ చేసింది. కళ్యాణ్ రామ్ కూడా ఇదే విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఎన్టీఆర్ తన కొత్త సినిమాకి ఫిజికల్గా ప్రిపేర్ అవుతున్నాడు, ఇంకొన్ని రోజుల్లో షూటింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు. సెలబ్రిటీల లుక్స్ మారితే అభిమానులు ఆసక్తిగా చూస్తారు. కానీ అప్పుడప్పుడు ఇలాంటి పుకార్లు వచ్చి కలవరం పెడతాయి. ఎన్టీఆర్ విషయంలో మాత్రం ఇది పూర్తిగా కొత్త సినిమాలో క్యారెక్టర్ డిమాండ్ మేరకే అని స్పష్టమైంది. ఇక ఇప్పుడు అందరి దృష్టి ఏప్రిల్ ఇరవై రెండు పైనే ఉంది. అదే రోజు మన ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో సినిమా ప్రారంభం కానుంది మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.